పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, మనందరము ఇష్టపడి ఎన్నుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ధాన్యం కొన్న ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు మీ అకౌంట్లో డబ్బులు వస్తున్నాయి. అది మాత్రం ముందు గుర్తించండి. గత ప్రభుత్వం చేసిన అంటే కొద్దిగా లేట్ అయింది, ప్రజల రైతులు కొద్దిగా ఇబ్బంది పడడం అనేది వాస్తవం లేట్ అయింది. దానికి ఒక కారణం ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు అవ్వడం, బడ్జెట్ లేట్గా ప్రవేశపెట్టడం వల్ల దానివల్ల అంతరాయం ఏర్పడింది. దానికి కారణం గత ప్రభుత్వం చేసిన అప్పులు. మీ అందరికీ తెలుసు, రైతుల తాలూకు డబ్బులు గత ప్రభుత్వం మొన్నటి వరకు కూడా రైతుల తాలూకు డబ్బులు పద్నాలుగు వందల యాభై కోట్లు ధాన్యం అమ్మిన డబ్బులు ఇప్పుడు కూడా చాలా మంది రైతుల అకౌంట్లో పడకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే పద్నాలుగు వందల యాభై కోట్లు రైతుల అకౌంట్లో డబ్బులు వేయవలసిన ఏకైక మొనగాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలియజేస్తున్నారు. సామాన్య విషయం కాదు. ప్రతిదీ అప్పులు అప్పులని మొత్తం తినేశాడు ఆయన. మరి రైతుల అకౌంట్లో చాలా మంది రైతులు అడగండి, చాలా మంది బాధపడుతుంటే రైతే దేశానికి వెన్నెముక, రైతే గ్రామానికి పట్టుకొమ్మని చెప్పి ఈ రోజు మనకి రైతే రాజు అని చెప్పి మన అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జరగకూడదు. రైతులు అమ్మిన వెంటనే డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి రావాలి. రైతులు సంవత్సరం మొత్తం కష్టపడి వచ్చిన ఫలసాయాన్ని అమ్మేటప్పుడు డబ్బులు అమౌంట్ అకౌంట్లో రావాలని చెప్పి ఎనభై కేజీల బస్తా పద్దెనిమిది వందల నలభై రూపాయలు రేటు పెడుతూ మీకు రెండు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ అమౌంట్ అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ మీ అమౌంట్ మీ అకౌంట్లోకి వస్తుంది. మీకోసం ఆలోచిస్తున్నారు. అదే కాదు, ఇప్పుడే ఎప్పుడా ఎప్పుడే కొన్ని కాదు స్కీములు వస్తాయి.